భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు ముంతాజ్. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా యేసయ్య, మీకు వందనాలు తండ్రి. ఈ సమయమందు ప్రభువా, మరి ప్రార్థించుటకు నాకు ఇచ్చిన ఈ యొక్క గొప్ప అవకాశాన్ని బట్టి స్తుతి వందనాలు తెలియచేసుకుంటా ఉన్నాను ప్రభువా. ఈ సమయమందు ప్రభువా, బీహార్ స్టేట్లోని సహర్సా దేవా డిస్టిక్ కొరకు ప్రార్థిస్తున్నాం. అక్కడ ten mandals, four sixty eight villages ఉంటా ఉన్నాయి ప్రభువా. అక్కడ ఉంటున్న పీపుల్ కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొనండి దేవా. కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది, మారు మనసు పొంది సువార్త నమ్ముడని మీరు ప్రకటించారు ప్రభువా. దేవా, మరి నాయన ఆ సువార్త ప్రకటన ఇప్పటికీ కూడా ప్రభువా నిరంతరంగా ప్రకటించబడులాగున ప్రభువా, ఈ యొక్క సువార్త నాయన సహర్సా డిస్టిక్లోని ప్రజలందరూ విని దేవా మరి మారు మనసు పొందుటకు సహాయం చేయండి నాయన తండ్రి. మీ కృపను వారికి దయచేయండి. మీ నిత్య రాజ్యాన్ని వారు స్వతంత్రించుకోవాలి ప్రభువా. దేవా మరి నాయన తండ్రి, ఒకడు లోకమంతయు సంపాదించుకొని తన ప్రాణము పోగొట్టుకుంటే వానికి ఏం ప్రయోజనమని రాయబడి ఉన్నది దేవా. మరి నాయన వారి యొక్క ఆత్మను రక్షించుకోవడానికి కృప చూపించండి. అక్కడ ఉంటున్న గవర్నమెంట్ అఫీషియల్స్ని మీరు దీవించండి. సరైన పాలన వారు అందించుటకు కృప చూపించండి. యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ని కూడా బలపరిచి వాడుకోమని యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమెన్.